2023 జులై నుంచి అమలు చేయవలసిన 12వ పీఆర్సీ ఇప్పటికీ 20 నెలలు ఆలస్యమైనప్పటికీ ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో పీఆర్సీ IR అమలు కొరకు నిధులు కేటాయింపులపై స్పష్టత ఇవ్వలేదని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి తెలిపారు. సిపిఎస్, జీపీఎస్ కన్నా మెరుగైన పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీపై బడ్జెట్లో ఎటువంటి ప్రకటన లేదన్నారు. అలాగే పాఠశాల విద్యకు గత సంవత్సరం 10 నుంచి 15% నిధులు కేటాయించగా ప్రస్తుత బడ్జెట్లో 9.86% మాత్రమే నిధులు కేటాయించారన్నారు. ఆర్థిక మంత్రి గారు విద్య యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ జీవితకాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి అని చైనీయుల సామెతను ఉటంకించారని, విద్యారంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోడల్గా తీర్చిదిద్దుతామని ప్రభుత్వం దానికి తగినన్ని నిధులు బడ్జెట్లో కేటాయించలేదన్నారు. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్ అందిస్తామని చేసిన ప్రకటనను స్వాగతిస్తున్నామన్నారు. అలాగే తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే వర్తింపచేసి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలన్నారు.